Hello viewers, welcome back to our channel AmmuwithAmma. ఆషాఢ శ్రావణ మాసాల్లో మాత్రమే దొరికే తాటికాయలతో ఈరోజు తాటి రొట్టె ఇంకా తాటిగారెలు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో కొలతలతో సహా చూసేద్దాం. ఇప్పుడు ముందుగా కడిగి బాగా తుడిచిన తాటికాయలను తీసుకోవాలి. వాటి పైనున్న ముచికలను తీసేసి పైన తోలంతా చూపిస్తున్న విధంగా శుభ్రంగా ఒలుచుకోవాలి. ఆ తరువాత లోన ఉన్న టెంకలను విడదీసుకోవాలి. టెంకలను చూపిస్తున్న విధంగా ఒకదానికొకటి కొట్టడం వల్ల టెంకలు మెత్తబడి పేసం సులభంగా వస్తుంది. పేసాన్ని ఇలాంటి కోరు సహాయంతో కానీ లేదా జల్లెడ బుట్టను కానీ ఉపయోగించి తీసుకోవాలి. ఇలా తురమడం వల్ల పేసమంతా శుభ్రంగా కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చిన పేసాన్ని మరోసారి సన్న జల్లెడలో తీసుకోవడం వల్ల పీచులు లేకుండా శుభ్రంగా వస్తుంది. ఇప్పుడు తాటి రొట్టి కోసం ఒక కప్పు పేసానికి అరకప్పు నుంచి ముప్పావు కప్పు దాకా మీ తీపికి తగినట్టు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని బాగా కలిపి కరిగేదాకా 2 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ కానీ లేదా సన్నటి బియ్యపు రవ్వను కానీ కలిపి అరగంట సేపు నాననివ్వాలి. మిశ్రమం నానాక ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని కొద్దిగా నూనెను వేసుకొని ముందు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. మీరు వేసుకున్న రొట్టె మందాన్ని బట్టి 30 నుంచి 40 నిమిషాలు పడుతుంది. రొట్టె మగ్గిందో లేదో అనేది ఫోర్క్ సహాయంతో చూసుకోవాలి. అంటుకోకుండా వస్తుంది అంటే రొట్టె మగ్గినట్లే. ఇప్పుడు తాటి గారెలు ఎలా వేసుకోవాలో చూద్దాం. తాటి గారెల కోసం ఒక కప్పు పేసాన్ని తీసుకోవాలి. ఒక కప్పు పేసానికి అరకప్పు బెల్లం వేసి బెల్లం కరిగేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ గారెల పిండి కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలి. మాకు ఇక్కడ కప్పున్నర పిండి పట్టింది. గారెల కోసం పిండి నాననవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కాక గారెలను వేసుకోవాలి. మంట పెద్దదిగా పెట్టుకుంటే గారెలు పైన రంగు వచ్చేసి లోన ఉడకవు కాబట్టి గారెలను మీడియం హీట్ మీదే వేయించుకోవాలి.
ఇప్పుడు తాట ఇడ్లీల కోసం కప్పు పేసానికి అరకప్పు బెల్లం, కప్పు ఇడ్లీ రవ్వ వేసుకొని అరగంట సేపు నాననివ్వాలి. ఇడ్లీ రేకులకి నెయ్యి రాసుకొని నానబెట్టిన మిశ్రమాన్ని ఇడ్లీల్లా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి తాటికాయతో చేసిన ఏవైనా కానీ వేడిగా తిన్నప్పుడు కంటే చల్లారాక తింటానే వాటి రుచి ఇంకా బాగుంటుంది. Thanks for watching. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.